అందరికీ నమస్కారం. చంద్రగ్రహణం గురించి ఇప్పటికే చాలామంది పెద్దలు చెప్పారు. కొన్ని రాసుల వారికి బాగుంటుందని, కొన్ని రాసుల వారికి బాగుండదని ఇలా రకరకాలుగా చెప్పడం జరిగింది. అయితే ఈ గ్రహణం గురించి ఏ రాశి వారు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు అంటారు. వ్యక్తిగతంగా వీటి ఫలితాలు నిర్ణయించేటప్పుడు తక్కిన గ్రహాల పరిస్థితిని కూడా నిర్ణయించవలసి ఉంటుంది. ఇది అందరూ గమనించాలి. ఈ గ్రహణ సమయం చాలా పుణ్యమైంది, వృధా మాత్రం చేయకండి. ఇలాంటి గ్రహణ సమయాల కోసమే పూర్వం వాళ్ళు వేచి చూసేవారని పెద్దలు చెప్తుంటారు. కాబట్టి గ్రహణ సమయంలో మీ ఇష్టదేవతను ఆరాధించండి, లేదా మీ గురువులు ఉపదేశించినటువంటి మంత్రాన్ని చదవండి. గ్రహణానంతరం మీ ఇష్టదేవత దేవాలయానికి వెళ్ళి ఒక నమస్కారం చేయండి. ఇక దానాలు ధర్మాలు అనేటువంటివి మీ శక్తి కొలది చేయవలసినవి. అలాగని ఈ గ్రహణం పేరుతో జరిగే వ్యాపారంలో పాలు పంచుకోకండి. పశుపక్షాదులకు ఆహారాన్ని అందివ్వండి. అంతా మంచి జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది.